అనగనగా ఒక అందమైన సరస్సు. అందులో రకరకాల చేపలు ఎంతో ఉత్సాహంగా జీవించేవి. వాటిలో ఒక చిన్న చేప చాలా చురుకైనది. ఒకరోజు గాలం వేసిన ఒక బాలుడికి ఆ చిన్న చేప చిక్కింది. ఆ బాలుడు దాని అందానికి మురిసిపోయి ఇంటికి తీసుకెళ్లి ఒక గాజు తొట్టెలో వేశాడు. చేప మొదటగా భయపడినా తరువాత దానికి అక్కడ సమయానికి ఆహారం దొరికేది. నీరు ఎప్పుడు చల్లగా ఉండేది. ఎటువంటి శ్రమ లేకుండా జీవితం గడిచిపోయేది. కానీ ఆ గాజు గోడల మధ్య అది ఒక బందీలా ఉండేది. వారి ఇంట్లో అది గమనించిన ఒక పెద్దాయన ప్రకృతిలో ఉండాల్సిన ఈ ప్రాణిని ఇలా నిర్బంధించడం అనగా బంధించడం తప్పు అని చెప్పడంతో ఆ బాలుడు మనసు మార్చుకుని ఆ చేపను తిరిగి అదే సరస్సులో విడిచిపెట్టాడు. తిరిగి తన వాళ్లను చేరుకున్నందుకు ఆ చిన్న చేప ఆనందానికి అవధులు లేవు. కానీ ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. వేసవికాలం ప్రచండంగా మారింది. సరస్సులోని నీరు అడుగంటిపోతుంది. ఎండవేడికి నీరు వేడెక్కిపోతుంది. అక్వేరియంలోని చల్లటి నీటికి అలవాటు పడిన ఆ చిన్న చేపకు ఈ పరిస్థితులు నరకంలా అనిపించాయి. అది ఏడుస్తూ ఇలా అనుకుంది. నేను ఎందుకు ఇక్కడికి వచ్చానో ఏమో, అక్కడే ఉండి ఉంటే బాగుండేది. నన్ను ఇక్కడ వదిలిపెట్టాల్సి లేకుండే. ఆ గాజు తోటలోనే ఉంటే నాకు ఇంత వేడి ఉండేది కాదు. ఆహారం కోసం వెతుక్కోవాల్సిన అవసరం ఉండేది కాదు. నన్ను ఎలాగైనా మళ్ళీ అక్కడికి చేర్చండి అని సరస్సులోని ఒక వృద్ధ చేపతో మొరపెట్టుకుంది. ఆ వృద్ధ చేప నిశ్చలంగా ఇలా అంది. చూడు చిన్నారి చేప, ఆ గాజు తొట్టెలో నీకు రక్షణ ఉంది, కానీ లక్ష్యం లేదు. అక్కడ నీకు సుఖముంది, కానీ స్వేచ్ఛ లేదు. ప్రకృతిలో బ్రతకడం అంటే కేవలం గాలి పీల్చడం కాదు, కష్టనష్టాలను ఎదుర్కొంటూ ఎదగడం. ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ ఇబ్బంది కేవలం ఒక ఋతువు లాంటిది. ఇది గడిచిపోతుంది. కానీ ఈ చిన్న కష్టానికి భయపడి నువ్వు వెనక్కి వెళ్తే నీ జీవితాంతం నువ్వు ఒక చిన్న గాజు పాత్రకే పరిమితమైపోతావు. ఆహారం తినడం, తర్వాత అందులోనే ఉండిపోవడం, ఇదే నీ ప్రపంచమైపోతుంది. ఈ బయటి ప్రపంచాన్ని చూడలేవు. అన్ని చేపలతో కలిసి సంతోషంగా ఉండలేవు. ఇప్పుడు చెప్పు, ఆ చిన్ని ప్రపంచం ఆ గోడల మధ్యది కావాలా, లేదంటే ఈ బయటి ప్రపంచం నీకు కావాల్సినంత స్వేచ్ఛ కావాలా? అలా పెద్ద చేప చెప్పడంతో ఈ మాటలు విన్న చిన్న చేపకు జ్ఞానోదయం కలిగింది. ఆ వేడిని భరిస్తూ లోతుగా ఉన్న నీటిలో తనను తాను రక్షించుకుంటూ వేచి చూసింది. కొన్ని రోజులకు ఆకాశం మేఘావృతమైంది. ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురిసింది. సరస్సు మళ్ళీ నిండుగా మారింది. చల్లటి గాలి, స్వచ్ఛమైన నీరు చూసి చిన్న చేప పరవశించిపోయింది.
కష్టాన్ని ఓర్చుకున్నందుకే కదా ఈ మహాసముద్రమంత సరస్సులో నేను స్వేచ్ఛగా ఈదగలుగుతున్నాను అని గ్రహించి చాలా సంతోషించింది. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, బంగారు పంజరంలో బానిస బతుకు కంటే కష్టాలతో కూడిన స్వేచ్ఛ జీవితమే మిన్న. తాత్కాలిక సౌకర్యాల కోసం చూసుకుంటే శాశ్వతమైన ఎదుగుదలను కోల్పోతారు. కావున కష్టాలకు భయపడకుండా ఆ కష్టాన్ని సంతోషంగా తీసుకుని కొంచెం కష్టం పడినా కూడా తర్వాత అది చాలా అద్భుతమైన జీవితాన్ని ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ కథ? నచ్చిందా? ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.